కనిపించవరా ఎందుకంటే నువ్వు ఇంట్లోనే ఉంటున్నావు కానీ మాతో ఉండట్లేదు హలో ఇక్కడున్నావు ఎన్నిసార్లు కాల్ చేయాలి నీకు సింధు రీజన్స్ చెప్పక శ్రీ డాడ్ మరీ మరీ చెప్పారు కదా నీకు టైంకి రావాలని తెలీదా మనం పెళ్లి చేసుకుందాం సింధు వెంటనే చేసుకుందాం నో థ్యోశ్రీ ప్లీజ్ మీ నెరవేర్చుకోవడానికి సిక్స్ మంత్స్ వన్ ఇయర్ మా అమ్మకి ఒంటలు బాలేదు సింధు ఏమైంది నా కోసం మారులేవా సింధు అమ్మకి ఏమైంది అని అడుగుతున్నా కదా ఏమైతే నీకెందుకు నువ్వేదో బాధపడుతున్నట్టు సరే నన్ను పెళ్లి చేసుకోవాల్సిందమ్మాసీలో ఉంటే తన పక్కనే ఉండి బాగా చూసుకుంటాను కానీ దానికోసం పెళ్లి చేసుకోను చేసుకోవాదం చేసుకోవాలి పెళ్లి చేసుకున్న ఉండొచ్చు కానీ పిల్లల్ని కంటే నేను వాళ్ళనే చూసుకుంటాను ఐ కాన్సీవ్ మై డ్రీమ్స్ అయితే నాకంటే ముఖ్యం కదా నువ్వు అలా అడిగితే నాకంటే మీ అమ్మ ముఖ్యం అని నేను అడగాల్సి వస్తుంది a ko noua mama ante mama me सर गड़ोत नन नीतीशन माच को हाँ ఫోన్ చేసింది ఏంట్రా పెళ్ళి సడన్ గా ఏంట్రా నీకు సింధుకి అన్న గొడవ జరిగిందా యాక్చువల్లీ నా వల్ల అమ్మ సింధు బాధపడటం కరెక్ట్ కాదనిపించింది మావయ్య పోనీ నేను వెళ్ళి సింధుతో మాట్లాడినా తప్పు నాదేనేవ మావయ్య నేను లవ్ చేశానని చెప్పి తను ఊహించిన లైఫ్ కాకుండా నా వల్ల ఆగిపోమంటే నాది లవ్ ఎలా వద్దా మావయ్య నువ్వు అంటూ ఉండేవాడు కదా రే ఏదో రోజు మీ ఒక అమ్మాయిని తీసుకొచ్చి తన నీ కోడలు అంటతరా అని అమ్మాయి ఎప్పుడు వాళ్ళు అనలేదు మావయ్యా I wish you a happy married life. I love you. I know it's too late. I'm going to go to All the best in స్త్రీని నిజంగా ప్రేమిస్తున్నావా అన్నీ వదిలేసి ఇలా ఎయిర్పోర్ట్కి వెళ్తున్నావు కదా అందుకే అడిగాను విపరీతంగా ప్రేమించింది మీ అమ్మ కానీ నేను నా కెరియర్ నా ఇష్టాలు నేను నేను అని నా గురించి ఆలోచించాను తనకి హెల్త్ బాగాలేదనే విషయం కూడా నాకు తెలీదు ఒకవేళ నాకు తెలిస్తే నేను ఎక్కడ డిస్టర్బ్ అవుతానోనని నా దగ్గర దాచుండొచ్చు అన్కండిషనల్ లవ్ లవ్ ఎక్స్పెక్టేషన్స్ తి చనిపోయిన తర్వాత చాలా పెయిన్ఫుల్గా ఉంది చేసిన తప్పే నువ్వు కూడా చేస్తున్నావేమో అనిపిస్తుంది లైఫ్లో మనం ఎంత సక్సెస్ అయినా మనల్ని ప్రేమించే మనిషి మన పక్కన లేకపోతే సక్సెస్ ఎనీ సెన్స్ నేను మీ అమ్మని మిస్ అయినట్టు నువ్వు శ్రీని మిస్ అవుతావేమో ఆలోచించుకో కొంచెం రద్దరిపోయింది ఆనేస్ కావాలా ఎక్స్క్యూజ్ మీ బ్రో కొంచెం రా బ్రో ఆనేస్ ప్లీజ్ సార్ దిస్ ఇయర్ సన్ బోర్న్ ఫెస్టివల్ ఇస్ హ్యాపెనింగ్ నెక్స్ట్ మంత్ డి ఆస్ ఫర్ కొటేషన్ yes ma'am i'll prepare and send it all right Bro. okay ma'am hi hi no ma hey so this is long time so shocking <laughs> how, are how are you i'm good restaurant <laughs> <laughs> ah Mm. Are, wow, wow yeah. What is this? Neither you, Pellices, Kunara. Well, it happens. You know, Sindhu, life is all about moving on. Pora. <laughs> <laughs> uh, let's move on. What's all madle, huh? Irudhey madle, naan single kuruthnare. Anyway, Sindhu, you are cooking. Restaurant starts up. Happy for you. This is just the beginning. I have a long way to go. లాంగ్ నాకైతే నమ్మకం ఉంది నీ డ్రీమ్స్ నువ్వు ఖచ్చితంగా శ్రీకి సిక్స్ మంత్స్ బ్యాకే డివోర్స్ అయింది అంకుల్ వాళ్ళిద్దరికి ఎందుకు సెట్ అవ్వలేదు సో లీగల్ గా ప్రొసీడ్ అయ్యారు శ్రీ ఫ్యామిలీ చాలా డిస్టర్బ్ అయ్యారు అంకుల్ అన్ని స్టేషన్స్కి కబురు పంపిస్తా అన్నారు పద మనం ఇంటికి వెళ్దాం సింధు వాళ్ళ నాన్నగారు తను ఆ రోజు పెళ్లికి ఒప్పుకోకపోవడం వల్ల ఇద్దరు దూరం అయ్యారు కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు తను స్త్రీ గురించి మాట్లాడని రోజే లేదు అసలు తప్పు నాదేనమ్మా చిన్నప్పటి నుంచి తను అలాగే పెంచాను తన డెసిషన్స్ తనే తీసుకోవాలని తన కాళ్ళ మీద తనే నిలబడాలనుకున్నాను కానీ తన ఇండివిజువాలిటీ వల్ల ఇంతమంది లైఫ్ ఫాయిల్ అవుతాయని నేను అనుకోలేదు పిల్లలు సంతోషంగా ఉండాలని పెళ్లి చేస్తాం కాని మన కళ్ళ ముందే వాళ్ళు బాధపడుతూ బ్రతుకుతుంటే చూసి ఏ తల్లిదండ్రులకైనా సార్ పెళ్ళైన రోజు నుంచి నా కొడుకు ముఖంలో నవ్వే లేదు వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడు ఏదో ఒక గొడవ చిన్న విషయానికే ఆ అమ్మాయి విడాకులు వరకు వెళ్ళిపోయింది ఆ రోజు కోర్టులో నా కొడుకు మాట్లాడిన మాటలు నాకు ఇంకా గుర్తే సార్ పెళ్ళన్నాక భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు వస్తాయి ఎలాగోలా సర్దుకుపోయి కలిసి ఉండాలి కలిసి ఉండమని పెళ్లి చేశారు ఇప్పుడు పెళ్లి చేసాం కదా అని ఎలాగోలా కలిసి ఉండమంటున్నారు ఏది ఇంపార్టెంట్ పెళ్ళ కలిసి ఉంటాం సమాధానం ఏం చెప్పాలి నా కొడుకు దూరమైన మీ అమ్మాయి ఇంకా వాడి గురించి ఆలోచిస్తుందంటే అంతకన్నా మంచి అమ్మాయి మా వాడికి దొరకదు ఇప్పుడు వాడిక్కడ ఉండుంటే తీసుకెళ్ళమని మీతో పంపించేసేదాన్ని యెరా డా ఐ ఫౌన్ శ్రీ శ్రీ దొరికడంట ఎక్కడున్నాడు ఇంతకి తను మా ఫేవరెట్ ప్లేస్ లో ఫేవరెట్ ప్లేసా ఎలాగే ఉండే హలో ఏమ్మా ఎక్కడ చోట మా ఆవిడ దొరికాడు కదా తొందరగా తీసుకొచ్చాయి చిట్టన్నా కంగారుపెడుకు పడుకు తీసుకొస్తాలే ఒక్క టూ డేస్ టూ డేసా టూ డేస్ ఏంటి టూ డేస్ ఏం చేస్తారు మీరు మీ వర్క్ నిజంగా దానికి తెలియలేదురా మన నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్దామా ఏంటి అన్నావా పెద్ద తప్పు సింధు దయచేసి పెళ్లి మాత్రం వద్దు ఏంటి అట్లా నువ్వు చేసుకున్నావు కదా నేను కూడా ఒకసారి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా యాక్చువల్లీ తో చెప్తున్నా సింధు పెళ్ళని పెద్ద బురద దాంట్లో ఉంటే మాత్రం లేదా అది కా్రీ ఎందుకోలే నన్ను పెళ్లి చేసుకోనంటావా చేసుకో ఎందుకు రా చేసుకో